JR news Karlapalem ప్రతినిధి రాజశేఖర్. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ ప్రత్యేకత. భారతదేశంలో వివిధ రకాల భిన్నత్వం ఉన్నప్పటికీ ఏకత్వాన్ని సాటే గొప్ప దేశం భారతదేశమని స్థానిక కర్లపాలెం ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇనుకొల్లు పోలీసురావు అన్నారు. సోమవారం స్థానిక గ్రంథాలయం దగ్గర భారతదేశాన్ని ప్రతిబింబించే వివిధ వేషధారులు ప్రదర్శన పాఠశాల విద్యార్థుల చేత జరిగింది. ఇది వారోత్సవాల్లో భాగంగా జరిగిన కార్యక్రమం. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ భారతదేశంలో ఎన్ని మతాలు, భిన్నమైన సంస్కృతులు ఉన్నప్పటికీ ఐక్యంగా ఉండే గొప్ప దేశం భారతదేశం అన్నారు. విద్యార్థులు, పుర ప్రజలు స్థానిక గ్రంథాలయాన్ని ఉపయోగించుకోనని విజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక పంచాయతీ కార్యదర్శులు సునీత, చిట్టిరాజు, వెంకటేశ్వర్లు, లైబ్రేరియన్ టీవీ రమణ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. దేశ సంస్కృతిని తెలియపరచుచు విద్యార్థుల వేషధారణ దృశ్యం.
ఈరోజు కర్లపాలెం స్థానిక గ్రంథాలయం దగ్గర 57వ జాతీయ గ్రంథాలయ ఉత్సవం సందర్భంగా ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జరిగే ఈ గ్రంథాలయ వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు స్థానిక పాఠశాలలో ఉన్న విద్యార్థుల చేత దేశంలో విభిన్న వ్యక్తులని సమన్వయం చేసే వేషధారణలతో స్థానిక లైబ్రరీలో మరి గ్రంథాలయంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక పోలీస్ ఆఫీసర్ గాను, ఒకరు రైతు బిడ్డగాను, మరొక మహమ్మదీయుడుగాను, ఒకరు బటర్ఫ్లై వేషధారులోను, ఒకరు దేవదూత వేషధారులోను, ఒకరు మీరాబాయి వేషంలోను వివిధ సంస్కృతికి వివిధ భిన్నత్వంలో ఏకత్వం భారతదేశము సమైక్యత అని సాటడానికి లో భాగంగా ఈరోజు ఏర్పాటు చేయటమైంది. ఇందులో భాగంగా స్థానికంగా ఉన్న రాజుగారు మరి సార్ రావటం కూడా చాలా సంతోషకరం. మరి ఇందులో భాగంగా ఈ స్థానిక వారోత్సవాల సందర్భంగా, గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్థానిక పురప్రజలు మరియు విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ పుస్తక పఠనము చేసి లేక గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలను ఉపయోగించుకొని తమ విజ్ఞానాన్ని మరింతగా పెంపొందించుకోవాలని ఈ వార్షికోత్సవాల సందర్భంగా గ్రంథాలయ వార్షికోత్సవ సందర్భంగా తెలియపరచడమైనది. మన విజ్ఞానానికి పెంపొందించుకోవడానికి గ్రంథాలయాలు ఎంతగో ఉపకరిస్తాయి. అలాంటి గ్రంథాలయాలని నేడు మనందరం ఆదరించాలి, అభిమానించాలి. ఎంతో జ్ఞానము దాగి ఉన్నది వాటిలో. ఆ జ్ఞానాన్ని మనందరికీ మనం పెంపొందించుకోవాలి. తరువాత తరానికి కూడా వాటిని మనం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజుగారికి, మరి గ్రంథాలయం వారికి అందరికి కూడా మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులకు మా ఆశీర్వదిస్తున్నాం.